ఒక పరి జగముల వెలినిడి ఒక పరి లోపలికి గొనుచు ఉభయము తానై సకలార్థ సాక్షియగునై అకలంకొని ఆత్మమయుని అర్థింతుమదిన్. గజేంద్రుడు జ్ఞానసాగరంలో మునిగినాడిప్పుడు. ఎందుకంటే దెబ్బలు తిన్నంత వరకు ప్రకృతి, భగవంతుడు ఎందుకంటే ఈ కష్టాలు ఎందుకు పెట్టకపోతే నరుడు ముక్తి పొందలేడు అని. దేవతలకు మొత్తం సుఖముంది, దుఃఖము వాళ్ళకు తెలియదు. ఎన్నో కార్యక్రమాలు, పుణ్య విశేషమైన కార్యక్రమాలు ఎన్నో చేసుకొని ఫలితాన్ని ఆశించి ఆ ఇంద్రాది పదవులు పుణ్యలోకాలు పొందినారు. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి, ఆ పుణ్యం క్షీణించగానే మళ్ళా మర్త్యలోకంలో జన్మిస్తుంటారు. అందుకోసమే పాతాళ వాసుల గూడంగా, క్రిమికీటకాదుల గూడంగా ఒక్క చిన్న పక్షి పెద్ద పక్షిని రక్షించుకోవాలా, చిన్న జంతు పెద్ద జంతును రక్షించుకోవాలా, ఆహారం ఆ పెద్ద జంతు నుంచి ప్రాణాన్ని కాపాడుకుంటూ ఆహారం వెతుక్కోవాలా. కానీ నరునికి దేవతలకు మొత్తం సుఖముంది, క్రిమికీటకాదులకు దుఃఖం, మొత్తం దుఃఖమే. నరునికి కొంచెం దుఃఖము కొంచెం సుఖమిచ్చినాడు మానవునికి. ఎందుకంటే దేవతలంతా వెళ్ళినారు, బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళినారు. స్వామి మాకు మోక్షం కావాలా అని అడిగినారు. మోక్షం కావాలంటే మీరు మర్త్యలోకంలో మానవులై పుట్టి సుఖ దుఃఖాలు అనుభవించండి. మానవుడు ముక్తి పొందాలంటే మర్త్యలోకంలోనే పుట్టాలి, మీకు ఇంక లేదు, అట్టి అవకాశం లేదేమో. పుణ్యము క్షీణించిన తర్వాత భూలోకంలో జన్మించండి, మీకు అప్పుడు ఆ హరిస్మరణ చేసుకోండి, అప్పటికి మోక్షము తథ్యం, అంతవరకు మోక్షము లేదు అన్నాడు బ్రహ్మదేవుడు. మోక్షము రావాలంటే మానవ జన్మనే, ముక్తి పొందాలంటే దేవతల గుణంగా అట్టి అధికారము లేదు. అందుకోసమే దుర్లభం త్రయమేవైతత్ దైవానుగ్రహ హేతుకం మనుష్యత్వం ముముక్షుత్వం మహాపురుష సంశ్రయ. మానవ జన్మ రావడము, మోక్షము కావాలని కాంక్ష ఉదయించడము, మహాత్ముల యొక్క ఆశ్రయము కలిగి మోక్ష మార్గమును చూపించే సద్గురు లభించడము, ఈ మూడు దుర్లభమైనటువంటివి. దైవానుగ్రహేతుకం, ఆ భగవంతుని యొక్క కరుణాకటాక్షము ఉన్నటువంటి వారికి మూడు ప్రాప్తిస్తాయి. ఈ సభలో ఉన్న వారికి మూడున్నాయా లేవా? చేతులెత్తండి ఉన్నవాళ్ళు అనుకున్న వాళ్ళు.
భగవంతుని అనుగ్రహము ఉన్నది అంటే మానవ జన్మ రావడమే ఒక్క పుణ్య విశేషము. దైవానుగ్రహం ఉన్నటువంటి వారికే మానవ జన్మ వస్తుంది, మోక్షము కావాల పొందాలని ఇచ్చ కోరిక ఉదయిస్తుంది, మోక్ష మార్గమును దొరికే గురువు ప్రాప్తింపచేస్తాడు ఆ సర్వేశ్వరుడు. ఇది దైవానుగ్రహేతుకం. దైవానుగ్రహం ఉన్నటువంటి వారికే ప్రాప్తిస్తాయి. అందుకోసమే గజేంద్రుడు పూర్వజన్మ కర్మ విశేషము వల్ల జ్ఞానోదయం కలిగి ఈ జ ఒక పరి జగముల వెలినిడి ఒక పరి లోపలికి గొనుచు ఉభయము తానై సకలార్థ సాక్ష్యగు అయి అకలంకుని ఆత్మమయుని అర్థింతుమదిన్. ఆత్మసోక భగవంతుడు లోకాలను సృష్టిస్తున్నాడు, తనలోకి తీసుకుంటున్నాడు, రెండు తానే అయ్యున్నాడు భగవంతుడు. అంతా అద్వైతమే. తెలియనంత వరకు జీవుడు వేరు దేవుడు వేరు, తెలిసిన తర్వాత అంతా ఒకటే అద్వైతమే. పుట్టేది తానే, పుట్టించేది తానే. నీకొక కొడుకు ఉన్నాడు, నువ్వే కదా. నీకు ఇంకో మనవడు పుట్టినాడు, నువ్వే కదా. రూపం వేరుంది, మాటలు వేరున్నాయి, అన్నీ ఉండిన నీ రూపమైనట్టుగా ఈ అంత సృష్టి అంతా భగవంతులో నుంచి వచ్చినప్పుడు ఈ సృష్టి అంతా భగవత్ స్వరూపమే, వేరు కాదు, కాదు, కాబోదు. అందుకోసమే ఒక పరి జగముల వెలినిడి ఒక పరి లోపలికి గొనుచు ఉభయము తానై సకలార్థ సాక్షియగు అయి అకలంకుని ఆత్మమయుని అర్థింతుమదిన్. కలంకము లేనివారు, పుట్టుక లేనివారు, మార్పులు లేనివాడు అట్టి భగవంతుని నేను స్మరణ చేస్తాను. నర్తకుని భంగి పెక్కగు మూర్తులతో నెవ్వడాడు మునులుందివుజుల్ కీర్తింపనేరరువ్వని వర్ధనమరులెరుగరట్టి వానిను తింతున్. నర్తకుడు సూత్రధారి, పాత్రధారి, సూత్రధారి ఆడుతాడు, ఆడిస్తాడు. నటన సూత్రధారి, జగన్నాటక సూత్రధారి లోకాలను సృష్టిస్తున్నాడు, ఆడుతున్నాడు, ఆడిస్తూ ఉన్నాడు, అందరితో ఆడుతూ ఉన్నాడు. నర్తకుని భంగి పెక్కగు మూర్తులతో నెవడాడు మునులుందివుజుల్ కీర్తింపనేరెరవ్వని. మునులను దేవతలు గాని ఋషీశ్వరులు ఎవరైనా భగవంతుని గురించి తెలుసుకోలేరు. మునులుందివుజుల్ కీర్తింపనేరెరవ్వని వర్ధనమరులెరుగరట్టి వానిను తింతున్. భగవంతుని గురించి ఎవరు తెలుసుకోలేరు. సర్వవ్యాపకుడైన భగవంతుని నేను స్మరణ చేస్తాను నా రక్షణకై అని గజేంద్రుడు మొరపెట్టుకుంటున్నాడు ఆ పరమేశ్వరుణ్ణి.
ముక్త సంగులైన మునులు దుదృక్షులు సర్వభూత హితులు సాధుసిత్తులు అసదృశ వ్రతాడులై కొల్తురెవ్వని అసదృశ వ్రతాడులై కొల్తురెవ్వని దివ్య పదము వాడు దిక్కు నాకు. సర్వసంగ పరిత్యాగులైన మహనీయులు మోక్షము కాంక్షించి ఆ సర్వేశ్వరుని ప్రార్థన చేస్తారో ఆ భగవంతుని యొక్క పాదపద్మములే శరణు అని నమ్మి స్మరణ చేస్తుంటారో అట్టి భగవంతుని యొక్క పాదపద్మములను నేను స్మరిస్తాను నా రక్షణకై. లోకంబులు లోకేశులు లోకస్థులు తెగిన తుది అలోకంబగు పెంజీకటి కవ్వలనివ్వండేకాకృతితో వెలుగు అతనినే సేవింతున్. నేను లోకవాలు, ఈ లోకపాలకులు, ఈ సృష్టి నశించిన తర్వాత ఏముంటుంది? ఒక చీకటి మాత్రమే. ఆ చీకటి అవతల ప్రకాశిస్తున్న దేవుని స్మరణ చేస్తాను అన్నాడు భగ పరమ భక్తుడు. కావున ఎట్టి పూర్వజన్మ జ్ఞానంబుతో పూర్వపుణ్య విశేష కర్మ పూర్వపుణ్య విశేష కర్మ పుణ్య ప్రాప్తి పుణ్యఫల ప్రాప్తి ఎంటాడింది. ఆ పుణ్య విశేషం వల్ల ఆధ్యాత్మిక సంపదను లోకానికి అందిస్తున్నాడు గజేంద్రుడు పరమభక్తుడు. భగవంతుడు ఎక్కడున్నాడు, ఎట్లుంటాడు అంటే లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబగు పెంజీకటి కవ్వల కెవ్వండే కాకృతితో వెలుగు అతనిని సేవింతున్. ఇప్పుడు ఈ ప్రకృతి ఉంది, ఇది ఎక్కడ పెంజీకటి ఎలా ఉంది ఎలా ఉంటుందంటే కృష్ణ పరమాత్మను అర్జునుడు అడుగుతాడు, స్వామి మీరు విష్ణు అవతారం కదా అంటే, అవును అర్జున నేను విష్ణు అవతారమే. వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు ఎట్లుంటాడు? శంఖము చక్ర గదాపాని అయి ఆ శేషం తలప పైన పండుకొని ఉంటాను, నేనే ఆ విష్ణుమూర్తిని. అయితే నువ్వు రెండు భుజాలతో ఉన్నావు కదా, రెండు చేతులతో ఉన్నావు కదా, స్వామి కృష్ణ ఆ వైకుంఠ దర్శనం నేను చూడదలుచుకున్నాను, ఆ శ్రీ మహావిష్ణునే ఇక్కడున్నావు అక్కడ నేను అక్కడికి వెళ్ళి నేను చూడదలుచుకున్నాను, నన్ను తీసుకొని వెళ్ళి అంటాడు. అప్పుడు అర్జునుణ్ణి రథం పైన కూర్చుండబెట్టుకొని స్పీడ్గా వెళ్ళినప్పుడు ఈ ప్రకృతిని దాటిన తర్వాత ఒక పెంచీకటి చీకట్లు కమ్ముకున్నాయి. అక్కడ అర్జునుడు ఆ చీకట్లు చూసి దారి తెలియక ఏ అర్జున్ కృష్ణ పరమాత్మ అవుపడలే, రథం అవుపడాలే, గుర్రాలు అవుపడలే, కృష్ణాని ఏడ్చినాడు, తల్లడిల్లినాడు. అర్జున, ఈ మధ్యలో భగవంతునికి భక్తునికి మధ్యలో చీకటి ఉంటుంది, అదే మాయా.
ఆ స్మరణ శ్రీహరిని స్మరణ చేసుకో, చీకట్టు తొలగిపోతాయి అనగానే కృష్ణాను స్మరించగానే రథం ముందుకెళ్ళింది, వైకుంఠానికి వెళ్ళినాడు, విష్ణుమూర్తి దర్శనం చేసుకుంటాడు అర్జునుడు. ఇది శాస్త్రముల యందు, పురాణముల యందు, భాగవతాది గ్రంథముల యందు రహస్యము వస్తుంది. అందుకోసమే గజేంద్రుడు లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబగు పెంజీకటి కవ్వల కెవ్వండే కాకృతితో వెలుగు అతని సేవింతను, నేను సేవిస్తాను అని వేడుకుంటూ ఉన్నాడు. మరి భగవంతుణ్ణి చూడాలి కదా, అంత దూరం వైకుంఠం పోవాలా అంటే ఇక్కడ భగవంతుణ్ణి ఆనాడు జ్ఞానదృష్టితో దేవుణ్ణి ఎవరు చూడలేరు అని అంటున్నారు. దేవుణ్ణి చూడవచ్చునని గజేంద్రుడే చెబుతున్నాడు. యోగాగ్ని దగ్ధకర్ములు యోగీశ్వరులే మహాత్మునుండరుగక సద్యోగ విభాషిత మనముల బాగుగా వీక్షింతురట్టి పరము భజింతున్. ఎవరైతే సమస్త ఇంద్రియములు జయించి యోగాగ్ని దగ్ధకర్ములు ప్రాణాయామ యోగాభ్యాసాదుల వల్ల సమస్త ఇంద్రియాలు మనో ఇంద్రియ మనసును బుద్ధి చిత్తము అహంకారులను అహంకారాదులను జయించి సమస్త ఇంద్రియాలు జయించినటువంటి మహాయోగీశ్వరులకు మనసు పవిత్రంగా అద్దంలాగా తయారవుతుంది. ఆ పవిత్రమైన మనసు ద్వారా పరమాత్మను చూడవచ్చు. గజేంద్రుడు చెప్పేసినాడు అప్పుడే, దేవుణ్ణి మేము ఎవ్వరు చూడలేడు, నిరాకారుడు భగవంతుడు అంతటున్నాడు, అవుపడడు అవుపడు అంటున్నారు. కానీ అవుపడతాడు అంటే బ్రహ్మచర్యం వల్లనే బ్రహ్మజ్ఞానం ఉదయిస్తుంది. సమస్త ఇంద్రియాలను జయించిన తర్వాత ఒక జ్ఞానజ్యోతి, అచంచలమైన వైరాగ్యము, అచంచలమైన వైరాగ్యమనే ప్రమిత, అఖండ బ్రహ్మచర్యమన తైలము, సదాచారమనే సత్సంకల్పమనే వత్తి, సర్వేశ్వర ధ్యానము అనే ఎలిగించడము. అప్పుడు కదా సమస్త ఆ జ్యోతి వెలుగుచుండగా చీకట్టు తొలగిపోతాయి, అజ్ఞానమన చీకట్టు నశించిపోతాయి, నీ హృదయాంతరాలంలో జ్ఞానజ్యోతి వికసిస్తుంది. ఆ జ్ఞానజ్యోతి వికసించాలంటే ఆ వైర అచంచలమైన వైరాగ్యము, వైరాగ్యమనే ప్రమిత, బ్రహ్మచర్యమన తైలము, సదాచారము, సత్సంకల్పమనే వత్తి, సర్వేశ్వర ధ్యానమని ఆ జ్యోతిని వెలిగించినప్పుడు ఆ జ్యోతి వెలుగుచుండగా చీకట్టు తొలగిపోయినట్టుగా అప్పుడు అజ్ఞానమన చీకటి ఎప్పుడు తొలగిపోయినాయో నీ హృదయాంతరాలంలో సర్వేశ్వర దర్శనం కలుగుతుంది. కళ్ళు తెలిసినా తెరిచినా కళ్ళు మూసినా సర్వత్రా యోగాగ్ని దగ్ధ కర్మలు, యోగ యోగ మార్గం ద్వారా సమస్త కర్మలు పాపలు పాపములను నశింప చేసుకున్నటువంటి ఏ పరమ భక్తులైతే ఉన్నారో యోగాగ్ని దగ్ధ కర్ములు యోగీశ్వరులే మహాత్మునుండెరుగక. మహాత్ములు ఇతర చింతలన్నీ మాని ఆ సర్వేశ్వర ధ్యానంలో యోగాభ్యాసంలో ఉన్న పుణ్యపురుషులకు యోగాగ్ని దగ్ధకర్ములు యోగీశ్వరులే మహాత్మునొండెరుగక సద్యోగ విభాషిత మనముల బాగుగా వీక్షింతురట్టి పరము భజంతున్. అప్పుడు యోగాగ్ని ద్వారా ఇంద్రియాలు జయింపబడి మనసు పవిత్రమైన ద్వారా పవిత్రమైన అద్దంలో కలమశము లేక దూది కానీ చెత్త చెదారము లేక శుద్ధమైన అద్దంలోని ప్రతిబింబము అగుపడినట్టుగా పవిత్రమైనటువంటి మనసు ద్వారా మహేశ్వరుని చూడవచ్చు అని గజేంద్రుడు తేల్చి చెప్పేసినాడు. దేవుని చూసినారా చూసినారంటే చూడవచ్చు అని గజేంద్రుడు తేల్చేసినాడు. పరమాత్మ చింతన వల్లనే పరమేశ్వర సాక్షాత్కారము కలిగి తీరుతుందని నిర్ణయించినాడు.